నిమిత్తం ఏర్పాటు చేయబడిన వాక్య భాగం యోహాను సువార్త 6వ అధ్యాయం. యోహాను సువార్త 6వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. తరువాత యేసు తిబేరియా సముద్రమును అనగా గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను. ఆయన చేసిన సూచక్రియలు చూచి బహుజనులు ఆయన వెంబడించిరి. యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను. అప్పుడు పస్కాను యూదుల పండుగ సమీపించెను. కాబట్టి యేసు కనులెత్తి బహుజనులను తన యొద్దకు వచ్చుట చూచి, మీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పునడిగెను. కానీ ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగియుండి అతన్ని పరీక్షించుటకు అలాగడిగాను. హల్లెలూయా. చిన్న ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వాధికారి, చదువుకున్న వాక్య భాగం నుంచి శ్రేష్టమైన మాటలు మాకు దయచేయండి. నీ నామాన్ని మహింపరచుకొని నీ చిత్తాన్ని నెరవేర్చు. నీ కృపాబాహుల్యతను గ్రహించి నామాన్ని మాత్రమే హెచ్చించుకొనమని యేసు అతి పరిశుద్ధ నామున అడిగి వేడి బతిమలాడుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు త్వరగానే అంటే మన డెడ్ లైన్ 10 కాబట్టి 10కి 10 నిమిషాల ముందు కాబట్టి, ఎందుకంటే ఇది రెండో దోశ కదా, తినలేరు, వామిటింగ్ వచ్చేది. పొద్దున్న తిని చికెన్ పీసులు మళ్ళీ ఇప్పుడు తినాలంటే రెండో పూట నాన్ వెజ్ తినలేమండి. రెండు పూట్ల నాన్ వెజ్ తినలేం కాబట్టి ఈరోజు వెజ్ పెడదాం అనుకోండి. వెజ్ ఏంటంటే వెజ్ నాన్ వెజ్ రెండు కలిపి ఇప్పుడు చదువుకున్న వాక్య భాగంలో రెండు ఉంటాయి. ఒకటి 2 చేపలు, 5 రొట్టెలు. చక్కగా వివరించి దేవుని నామాన్ని మహింపరిచి ఈ యొక్క భాగాన్ని ముగించుకుందాం. రైట్. యోహాను సువార్తలోనే ఈరోజు రెండు అద్భుత కార్యాలు మనం ఈ 6వ అధ్యాయంలో ఉన్నాయి. ఈ 6వ అధ్యాయంలోని రెండు అద్భుతాలు మనం ధ్యానం చేసుకుని ముగించేసుకున్నాం. మొదటి అద్భుతం ఏంటంటే, యేసు తిబేరియా సముద్ర తీరమున దాటి అద్దరికి వెళ్ళాను. ఆ తరువాత అక్కడ కొండ ఎక్కి ప్రసంగం చేశాడు. పచ్చిక బయళ్ళ చోట్లకు వెళ్ళి ప్రసంగం చేసుకుంటూ వెళ్ళాడు. అయితే యేసు ప్రసంగం చేస్తుంటే వాళ్ళకి ఆకలి లేదు.
చాలా దినాలు, 2-3 దినాలు అయిపోయింది. వాళ్ళు అలాగే యేసు యొక్క ప్రసంగాన్ని వింటూ గడిపేశారే కానీ ఆకలి తెలియలేదు. మనకి టైం అవుతున్నట్టు దేవుని వాక్యం వింటున్నప్పుడు నిజంగానే మనకి శారీరకమైన ఆకలి చనిపోవాలి. ఎందుకంటే ఆధ్యాత్మికంగా మనం నింపబడుతున్నప్పుడు శారీరకంగా మన ధ్యాస కొరత అయిపోవాలి. కానీ ఏం చేస్తాం, అటు ఇటు చూస్తున్నప్పుడు, వాళ్ళకి వీళ్ళకి చూస్తున్నప్పుడు, పక్కన వాళ్ళకి నీరసం వచ్చినప్పుడు మనకు కూడా నీరసం వచ్చేది. ఉపవాస ప్రార్థన ఎలా అంటే పక్కన వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, మంచినీళ్ళు తాగి 5 రోజులు అయిందనో ఏదో చెప్తున్నప్పుడు, ఉపవాసం ఉన్నప్పుడు మనకు నీరసం వస్తుందన్నమాట. అదేంటి నేను కడుపు నిండా తాగొచ్చాను కదా, వీళ్ళేంటి 5 రోజులు అయింది అన్నారు అన్నప్పుడు మనకు కూడా నీరసాలు వస్తాయి. నేనేమంటున్నానంటే ఏదేమైనప్పటికీ ఆధ్యాత్మిక ఆహారంతో నింపబడినప్పుడు మనకి ఇక ఆ ధ్యాస ఉండదు, ఆ ధ్యాస ఉండకూడదు కూడా. ఎందుకంటానంటే 3 రోజులు దేవుడు కంటిన్యూషన్గా, ఈరోజు మనకి ఆదివారం ఆరాధనలో ఒక వాక్యం విన్నాం, ఒక ప్రసంగం విన్నాం, దీర్ఘ ప్రసంగం. మళ్ళీ వాక్యం వినటానికి మనకి కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చాం. కానీ వాళ్ళు day and night ప్రభుతో ఉన్నారు. ప్రభుతో ఉండి వాళ్ళు తినలేదన్న సంగతి మర్చిపోయారు. అసలు ఇది తినలేదు, 10 అయిపోయింది, ఈరోజు ఏంటి టిఫిను అన్న సంగతి కూడా మర్చిపోయారు. కానీ ధ్యాస లేదు. ఆ ధ్యాస లేకపోవటం దేవుడే అడిగాడు, అయ్యా శిష్యుల్ని అడిగాడు, ఏంటి పరిస్థితి ఏంటయ్యా అంటే, ఏం చేద్దాం అంటే వాళ్ళకి దేవుని తెలుసు వీళ్ళందరికీ ఆహారం నేను పెడతానని. కానీ వాళ్ళలో ఉన్న శిష్యుడైన ఫిలిప్పుని అడిగాడు, ఏం చేద్దామని పరీక్షించడానికి. అడిగితే ఆయన అంటాడు, వీళ్ళందరికీ రొట్టెలు ఎక్కడ తెస్తాం? 200 దేనాలు అంటే $200 ఆ రోజుల్లో ఎక్కువ రేటు. ఆ 200 అంటే ఇప్పుడు సపోజ్ 2 లక్షలు, 2 లక్షలు ఖర్చు పెట్టినా మనం ఆహారం తేయడానికి ముందు షాపుల్లో ఉండదు. సపోజ్ మన దగ్గరికి ఇప్పుడు 5,000 మంది ఉన్నారండి, 5,000 మందికి 2 లక్షలు ఖర్చు అవుతుంది అనుకుందాం. ఒక పూట ఏదో ఒక రొట్టో బ్రెడ్డో ఆహారం భోజనం వెజ్ భోజనం పెడతానికి 2 లక్షలు ఖర్చు అవుతుంది. 2 లక్షల రూపాయలు ఖర్చు పెడతానికి మనం ఉన్న ఆహారం దొరకాలి ముందు. ఎలాగానే ఏ ఏ రెస్టారెంట్లో దొరుకుద్ది? ఎలాగానే 5,000 మందికి ఒకసారిగా ఆహారం దొరుకుద్దా? ఏ రెస్టారెంట్లో దొరకదు. ఎక్కడికి మా అయితే 20 మందికి, 50 మందికి, 100 మందికి దొరుకుద్ది. అది కూడా ఆర్డర్ ఇస్తేనే, లేదు దొరకదు. అందుకే ఫిలిప్ అంటాడు, మనం 2 లక్షలు ఖర్చు పెట్టినా వీళ్ళకి ఆహారం తేలే ముందు అంటాడు. మరొకళ్ళు వచ్చారంటాడు, అయ్యా ఇదిగో ఇంతమందికి ఆహారం తేవటం చాలా కష్టం, వీళ్ళందరినీ పంపించేద్దాం అన్నాడు. లేదు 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 లేదు, వీళ్ళందరిని ఉంచాల్సిందే, వీళ్ళకి ఏదో ఒకటి చేయాల్సిందే అంటే వారిలో ఉన్న ఆంద్రియ, ఇగో ఒక అతను శిష్యుడైన ఆంద్రియ లేచి, అయ్యా ఏం చేయాలని తెలవక ఈ యొక్క జనాభాలో లేదంటే ఈ యొక్క ప్రజల్లో దేవుని వాక్యం ఉంటున్న వారిలో ఇగో ఒకరి దగ్గర ఏముందంటే 2 రొట్టెలు, ఇగో 2 చిన్న చేపలను, 5 రొట్టెలు ఉన్నాయి. ఇంత మట్టుకే ఉన్నాయి ఈ చిన్న పిల్లవాడి దగ్గర. ఎందుకంటే మనం కూడా ఏం చేస్తున్నాం, పిల్లవాడికి ఎక్కడికైనా కాలేజీకి వెళ్ళేటప్పుడు స్నాక్స్ ఇచ్చి పంపిస్తాం. ఎందుకంటే వాడు అల్లరి చేయకుండా ఆకలి వేసినప్పుడు తింటాడని స్కూల్కి ఏం చేస్తాం, ఇప్పుడు అన్ని బేబీ చిప్స్, రకరకాల ప్లాస్టిక్ చిప్స్ని పిల్లలకి వేసేస్తే ఏదో రకంగా వాళ్ళు తినేసి కామ్గా ఉంటారు. ఈ కల్చర్ ఇప్పుడు చర్చిలో కూడా వచ్చేస్తుంది. ఎక్కడ చూసినా అయ్యే ఉంది, ఎక్కడ చూసినా అయ్యే ఉంది. బాబు ఈ చర్చిలోకి ప్రొహిబిటెడ్ అని చెప్పి బోర్డు పెట్టేసింది. ఎందుకంటే అల్లరి చేయకుండా మనం పెడుతున్నాం, కానీ అది చర్చిలో ఆ పిల్లవాడు తినలా. అక్కడ యేసు ప్రభు వాక్యం చెప్తున్నప్పుడు 5 రొట్టెలు 2 చిన్న చేపలు పంపించాడే కానీ ఆ పిల్లవాడు తినలా. వీళ్ళు ఆగుతారా మన పిల్లలు? తాకిడిత్తి చించి కింద పోసి సగం, మీద పోసి భాగం, నోట్లో పోసి సగం చేసే వరకు దాని కాదు. ఆ దినాల్లో వాక్యం వాళ్ళు విన్నాడు చిన్న పిల్లవాడు, ఆ స్నాక్స్ వాడు తినలా, ఆహారం వాడు తినలా, ఆహారం వాడు తినలా. కాబట్టి ఒకవేళ స్కూల్స్కి అలవాటు ఉంటే స్కూల్స్కి అలవాటు ఉంటాయి, కానీ దేవుని సన్నిధికి అదేంటంటే అది కరెక్ట్ విధానం కాదు. దేవుని సన్నిధికి మనం పిల్లల్ని ఏదో ఒక రకంగా వాక్యం వింటానుకో లేదంటే ఏదైనా రకంగా ప్రొవైడ్ చేయాలి. కానీ స్నాక్స్ ఇచ్చి ఎంతకాలం అవుతుంది? అది ఎంతసేపు మీరు తెచ్చింది 2 నిమిషాలు అయిపోతుంది, 10 నిమిషాలు అయిపోతుంది. ఇక్కడికి కింద ఒక గత్తర, పైన ఒక గత్తర అయిపోతుంది. తర్వాత ఉడవలేక ఆయన చూడలేక చూసి నీ బాధపడి నేను. కాబట్టి ఇవన్నీ ఎందుకంటే కొంచెం అవాయిడ్ చేయడానికి ప్రయత్నిద్దాం. సరే, ఈ 5,000 మందికి అక్కడ కూర్చుంటే ఒక్కడికి మాత్రం చిన్నపిల్లవాడికి దగ్గర ఇదిగో 2 చేపలు 5 రొట్టెలు ఉన్నాయి. అందరే కావాలనే శిష్యులు అయ్యా ఏమి చేయలేం, ఇది మాత్రం ఉందంటే దేవుడు ఏం చేశాడో చూద్దాం. ఇదిగో 6వ అధ్యాయం 11 వచనం. యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను. హల్లెలూయా. ఈ రాత్రి నా యొక్క ఉద్దేశం దేవుడు మీతో మాట్లాడబోతుంది ఏంటంటే సూటిగా అంటే, పొద్దున మనం ఏం ధ్యానం చేసుకున్నామంటే భారతం గారు శాంతకుమార్ గారు రాకపోయినా వాళ్ళ కోసం ఏంటంటే దేవుడు కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించాలని మనం ధ్యానం చేసుకున్నాం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటంలో అంటే ప్రార్థనను కృతజ్ఞతాపూర్వకంగా చేయాలి. దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలు 10 మందికి చెప్పాలి సాక్ష్య రూపంలో. అది రెండవ పద్ధతి. దేవునికి ఇచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నాలుగవదిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు కీర్తనలు పాడుచు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అయితే ఈ రాత్రి దేవుడు నీతో నాతో ఏం మాట్లాడుతుందంటే, ఏంటి ప్రార్థనని కృతజ్ఞతాపూర్వకంగా చేయిస్తే నాకు వచ్చే లాభం, ఏంటి దేవునికి ఉత్సాహంగా ఇస్తే నాకు వచ్చే లాభం, కీర్తనలు పాడితే వచ్చే లాభం ఏంటి అంటే, కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం వల్ల మానవులైన మనకు వచ్చే లాభం ఏంటి, నాకు ఒరిగేదేంటి, నాకు వచ్చే లాభం ఏంటి అంటే, ఇదిగో ఇక్కడ ఈ పచ్చిక బయల్లో కూర్చున్న ప్రజల్లో వారికి ఆహారం ఆకలిగా ఉన్నప్పుడు ఇదిగో దేవుడు చేసిన మొట్టమొదటి పని ఏంటి? చిన్నయే ఉన్నాయి, కొరతే ఉంది. మన ఇంట్లో కొద్దిగానే నూనె ఉంది, కొద్దిగానే వస్తువులు ఉన్నాయి, కొద్దిగానే తినుబండరాలు ఉన్నాయి. అసలు అది ఇంట్లో నలుగురుంటే ఒకరికే సరిపోయేట్టు ఆహారం ఉంది, ఫుడ్ ఉంది. ఏం చేయాలి? ఏం చేయాలి? కుండలు బద్దలు కొట్టాలా? అడావుడి చేసి ఇంటి యజమాని మీదో, లేదంటే మనకు జీతం రాలేదనో, జీతం సరిపోలేదనో మన జీవితాన్ని మనమే శపించుకోవాలా? ఏంటి ఈ చాలి చాలని జీవితం? ఎవరికన్నాడు మా బాబులు, లేదంటే చక్కగా ధనవంతుల ఇంట్లో మనం కూడా పుట్టొచ్చు కదా. ఎప్పుడైనా మన కొరత వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, లేమొచ్చినప్పుడు, లోటు వచ్చినప్పుడు, ధనం సరిపోయినప్పుడు జనాలు మన జీవితాన్ని మనమే శపించుకునే వాళ్ళు లేకపోలేదు ఈ లోకంలో. కానీ దేవుడు ఏమన్నా అంటే, నీకు ఎక్కడైతే కొరత ఉందో, ఎప్పుడైతే లేముందో, చేయవలసిన మొట్టమొదటి పని ఏంటంటే అంటే దేవునికి యేసు ప్రభు 2 చేపల్ని 5 రొట్టెలు చూసి నవ్వాలా ఎడవాలా? ఇక్కడ ఉన్న జనాభా ఎంత? 5,000 మంది. 5 రొట్టెలు ఏం సరిపోతాయి? 5,000 మందికి 5 రొట్టెలు సరిపోతాయా? లేదు. కానీ దేవుడు చేసిందేంటి? ఆ 2 చేపల్ని ఇగో 5 రొట్టెలు తీసుకుని ఆకాశం వైపు పైకెత్తి, అర్థం 11 వచ్చిన ఏం చదివాడు? అందుకు యేసు ఆ రొట్టెలను విరచి పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించాడు. నేను అంటున్నా, మీ జీతం చిన్నదై ఉండొచ్చు, మీ ఆదాయం చిన్నదై ఉండొచ్చు, మీకున్నది ఇరికిల్లు అయి ఉండొచ్చు, లేదంటే మీకున్న జీవితం చాలీ చాలని జీవితం అయి ఉండొచ్చు. కానీ నేనేమంటున్నానంటే దేవుని వాక్యానుసారంగా ఉన్నదాన్ని బట్టి దేవుని స్తుతించు, హల్లెలూయా అని చెప్పాలి. చిన్న స్థితిని బట్టి దేవుడు స్తుతిస్తే దాన్ని పెద్ద స్థితిని చేస్తాడు. కాబట్టి దేవుడి రాత్రి నీతో నాతో సూటిగా మాట్లాడేది ఏంటంటే, యేసు ప్రభు 5,000 మంది అక్కడ ఉన్నప్పటికీ కూడా, 5,000 మంది ఉన్నప్పటికీ కూడా అక్కడ ఇదిగో చక్కగా 5 రొట్టెలను తీసుకుని ఆకాశం వైపు ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. అదే సీక్రెట్ ఏంటంటే, నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే కష్టాన్ని బట్టి యోబుని జ్ఞాపకం చేసుకున్నాం పొద్దున మనం. ఏంటి? పిల్లలు చచ్చిపోయారా? దేవుని స్తోత్రం. బర్రెలు పోయినాయా? దేవుని స్తోత్రం. ఉద్యోగం పోయిందా? దేవుని స్తోత్రం. ఆస్తి పోయిందా? దేవుని స్తోత్రం. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని అన్నాడు. ఏదైతే కోల్పోయాడో రెండంతలు కలిగి రెండంతలు పొందుకున్నాడు. సక్సెస్ కి సీక్రెట్, మన సీక్రెట్ ఆఫ్ సక్సెస్ అదే. నీకు అనారోగ్యం కలిగిందా? పర్లేదులే. జ్వరం వచ్చిందా? ఇంకా నయ్యం, మలేరియా రాలేదులే, దేవుని స్తోత్రం. చూసారా? కలరా వచ్చిందా? కలరా వచ్చిందా? పర్లేదులే.
క్యాన్సర్ రాలేదులే. క్యాన్సర్ వచ్చిందా? పర్లేదులే. హార్ట్ స్ట్రోక్ రాసి చచ్చిపోలేదులే. ఎందుకు చెబుతుంది? ప్రాక్టికల్ వర్క్ అండి. ఇదిగా దేవుడికి మనం అనగలిగిన సామర్థ్యం మనలో ఉండాలి. దేవుడు మనకి కలిగిన స్థితిని బట్టి అన్ని విషయాలను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని నేర్చుకున్నాం మనం. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఏంటి లాభమయ్యా అంటే ఉన్న స్థితిని డబల్ చేస్తాడు. 5 రొట్టెలు 5,000 మందికి పంచటం అంటే సామాన్య విషయం అనుకున్నారు మీరు. సరే, ఆతో కూతో 5 రొట్టెల్ని 5గురికి వచ్చే భోజనాన్ని 10 మంది చేయొచ్చు. ఉన్న దాంట్లో నీళ్ళు వచ్చో, వచ్చినోడికి మెతుకో మెతుకో పెట్టు, అవసరమైతే 20 మంది చేయొచ్చు. పోనీ 5 మందికి వచ్చే భోజనాన్ని మా అయితే అంతకన్నా ఎక్కువ చేయలేం. 5, 10, 15, 20, ఇక ఎంత పంచినా చాలదే అది. 5 మంది వచ్చే భోజనం ఆ ఒక్క పిల్లవాడికి చాలు, ఒక సిటీలో తినేస్తాడు ఆ 5 రొట్లు. 5 రొట్లు చిన్న చిన్నవి అండి అవి. 5 రొట్లు చిన్న చిన్న రొట్లు, వాడికి సరిపోయే రొట్లు. ఆడు ఒక్కడు తినే ఆహారాన్ని ఎంతగా సమృద్ధి చేశాడు తెలుసా? ఇంట్లో కొద్దిగానే ఉంది వాళ్ళ. ఒక్కరోజు చాలదని మన జీవితం. ఒక్కరోజు చాలదన్నానంటే మాకు పర్లేదయ్యా, మాకు సంవత్సరం పాటు కూర్చుంటేనా పర్లేదు అంటున్నారేమో. ఒక్కరోజు హాస్పిటల్ బిల్లు చాలు, ఒక్కరోజు హాస్పిటల్ బిల్లు చాలు, మన జీవితం మొత్తం దాంట్లోనే అయిపోద్ది. ఒక్కరోజు చాలు హాస్పిటల్ బిల్లు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు ఏమని సెలవిస్తున్నా అంటే, చక్కగా దేవుని ఆరాధించడానికి, దేవుని నామాన్ని మహింపరచడానికి, దేవుడు కృప చూపించడానికి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఏ విషయంలో ఏ స్థితిగతులను బట్టి అయినా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే చిన్న స్థితిని పెద్ద స్థితిగా నీ యొక్క సరిహద్దుల్ని విశాలపరుస్తాడు. నాకు తెలుసు, ఇక్కడ కూర్చున్న మన సంఘంలో ప్రతి ఒక్కరికి చిన్న చిన్న ఉద్యోగాలు, చాలీ చాలని జీవితాలు, చాలీ చాలని రూములు, చాలీ చాలని పరిస్థితులు, ఇక్కట్లు, ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయి. కానీ నేనేమంటున్నానంటే దేవుని వాక్యం ద్వారా నీ స్థితిని బట్టి దేవుని స్తుతించు. అయ్యా నాకు ఇదిగో ఒక పూట 3 పూట్ల తినటానికి ఆహారం ఇచ్చావు, అద్దె కనీసం ఇల్లు ఇచ్చావు, అద్దె కనీసం ఇల్లు ఇచ్చావు. నిన్న స్లమ్ ఏరియాలో వాళ్ళకి కనీసం వాళ్ళకి ఎలా ఉందా రేకుల చెట్లు, ఇప్పుడు దాంట్లోకి వెళ్ళి ఒక రాత్రి ఉంటామా? గడ్డగడ్డి బయటకు వచ్చేద్దాం అంతే. అంటే మనకు అలవాటైంది, వాళ్ళకి అలవాటైంది కాబట్టి వాళ్ళు ఉన్నారు. నేను ఎలా అంటున్నానంటే ఇతరులతో కంపేర్ చేసుకున్నప్పుడు ధనవంతులతో కంపేర్ చేసుకోవద్దు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ గారు చక్కగా అక్కడ ఆయనకేం చలి రాదు, దోమ రాదు, దోమ వచ్చిన పట్టుకుని బయటికి వెళ్ళిపోతారు. అయ్యొద్దు మనకి. చూడండి, చాలా మంది చాలా మంది లేని స్థితిలో ఉన్నారు. మనకున్న స్థితిని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. నీకు వచ్చిన జీతాన్ని బట్టి దేవుని స్తుతించు. పక్క వాళ్ళ జీతం, నీ జీతం ఎంత, నీ శారీ ఎంత, నీ వస్త్రాలు ఎంత, నీ వాచ్ ఎంత, నా బొంద ఎంత, ఎందుకు? మనకు లేనిపోయిన రోగాలు వస్తాయి. ఎందుకంటే టెన్షన్లు ఎక్కువ వస్తాయి, టెన్షన్ వల్ల రోగాలు వస్తాయి. కాబట్టి పక్క వారితో కంపేర్ చేసుకోవద్దు. ఎవరి సైజు వారిది, ఎవరి బలము వాళ్ళది, ఎవరి జ్ఞానం వాళ్ళది, ఎవరి వెయిట్ వాళ్ళది, ఎవరి బుద్ధి వాళ్ళది. దేవుడు ఏ చెట్టుకు వేసే గాలి ఆ చెట్టుకు పెట్టాడు. యాప చెట్టు దగ్గరికి వెళ్ళి మామిడికాయలు వస్తాయని చూస్తావా? అది యాప చెట్టు ఎప్పుడు కాదు, కాయదు. అది యాప చెట్టు కాబట్టి దానికి యాపకాయలే కాస్తాయి. ఈరోజు నీ స్థితిగతులను బట్టి నీకు ఎంత సంపాదన దేవుడు అంత నిర్ణయించాడు. దాన్ని బట్టి అరే నేను ఎంబీబీఎస్ చేసుకుంటే బాగుండేది, ఒక కత్తి పెట్టి కోస్తే చక్కగా 1 కోటి రూపాయలు వచ్చాయి అంటే నీ స్థితిగతులను బట్టి నువ్వు ఏమవ్వాలో దేవుడు నిర్ణయించాడు. అదయ్యో దాన్ని బట్టి దేవుడు స్తుతించు. యేసు ప్రభు 2 చేపల్ని 5 రొట్టెల్ని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు కాబట్టే 5,000 మందికి పెట్టాడు. నువ్వేం చేస్తున్నావు? నీకున్న ఇరుకు పరిస్థితి ఉంటుంది చూసావా, దాని గురించి బాధపడుతున్నావు. ఏంటి జీవితం, ఏంటి కర్మ, ఏంటి పరిస్థితులు, ఏంటి చాలీ చాల జీవితాలు, దీని గురించి బాధపడుతున్నావు కాబట్టి నువ్వు అక్కడే ఉంటున్నావు. దీని గురించి స్తుతించు, నీకు కలిగిన స్థితిగతులను బట్టి స్తుతించు. దేవుడు దాన్ని మల్టిప్లై చేస్తాడు, దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. ఏంటి నా బిడ్డ ఉన్నది కొద్దిగా అయినా చిన్న జీతమైనా ఏం చేస్తున్నాడు? ఇగో దానిలో నీకు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు, దేవుని కృతజ్ఞతాస్తుతులు అర్పణలు అర్పిస్తున్నాడని చెప్పి కొద్ది దాంట్లో నమ్మకంగా ఉన్నందుకు దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు, బహుగా ఆశీర్వదిస్తాడు. చూడండి, చిన్న రొట్టెలు దేవుడు ఒక్క పిల్లవాడికి సరిపోయే ఆహారాన్ని 5,000 మందికి పెట్టి ఎన్ని గంపలు ఎత్తారు? 12 గంపలు ఎత్తారు. 12 గంపలు. మళ్ళీ దాన్ని ఒక 500 మంది పెడచ్చు. మళ్ళీ ఎత్తిన గంపలు 500 మంది పెడచ్చు. తినగా కింద పడేసి అక్కడ పడేసి మిగిలిపోయిన గంపలు ఎత్తితే 12 గంపలైంది. దేవుడి సమృద్ధి అలాగే ఉంటుంది. 23వ కీర్తనలో నా గిన్నె పొంగి పొర్లుచున్నది, మాడిపోదు అసలు, నా గిన్నె పొంగి పొర్లుచుంది అంట.